Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి సందేశాన్ని మనం చదువుతూ ఉన్నాం. దానిలో ఈ కాల్ టు the nation అనే చిన్న పుస్తకంలోంచి మనం vivekananda స్వామి సందేశాన్ని చదువుతున్నాం. ఈ పుస్తకంలో ఎడ్యుకేషన్ అండ్ సొసైటీ అనే అధ్యాయాన్ని మనం చదువుతున్నాం. దానిలో ఇవాల్టి quotation, education is not the amount of information that is put into your brain and runs right there undigested all your life. You must have life building, man making, character making, assimilation of ideas. If you have assimilated five ideas and made them your life and character, you have more education than any man. He has got by heart a whole library. Vivekananda Swami ఒక అద్భుతమైన మాట చెప్తున్నారు. ఏమిటంటే, విద్య అంటే రకరకాల విషయాలు మన బుర్రలో కూరడం కాదు. మనం ఏం చేస్తున్నాం, బడికెళ్ళి అది చదువుతున్నాం, ఇది చదువుతున్నాం, ఏవేవో రకరకాల విషయాలన్నీ నేర్చుకుంటున్నాం. కానీ మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్టు మన మనస్సుకి కావలసిన తర్ఫీదు మనం ఇవ్వడం లేదు. అందువల్ల ఏం జరుగుతుందంటే, మనం నేర్చుకున్న విషయాలన్నీ రకరకాల సమాచారం అంతా కూడా మన బుర్రలో చేరి అక్కడ గోల గోల చేస్తుంది. జీవితం అంతా కూడా మనం తిన్నది కనుక కడుపులో ఉండి అరక్కపోతే అది ఎలా ఉంటుంది? మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, మనకి నీరసంగా ఉంటుంది, సంతోషంగా ఉండదు, నొప్పి నొప్పిగా ఉంటుంది, ఏమి తోచదు. అటువంటి పరిస్థితిలో అజీర్ణం అనేది చాలా విచిత్రమైన రోగం. అదేవిధంగా మన బుర్రలో కనుక మనం రకరకాల విషయాలన్నీ చొప్పిస్తే, కుక్కితే అవన్నీ కూడా ఏం చేస్తాయంటట, అక్కడ జీర్ణం కావు. మన మనసులో కూడా జీర్ణం అవ్వాలి, అవి జీర్ణం కావు. మన జీవితం అంతా అక్కడే కూర్చుంటాయట. దానివల్ల మనకి రకరకాల కష్టాలు వస్తాయి. అయితే మనకి ఎటువంటి విద్య కావాలి? ఎటువంటి విద్య కావాలంటే లైఫ్ బిల్డింగ్, జీవితాన్ని నిర్మించేది. జీవితాన్ని నిర్మించడం అంటే ఏంటండి? జీవితాన్ని నిర్మించడం అంటే ఒక రాముడు ఉన్నాడు అనుకోండి, ఒక కృష్ణుడు ఉన్నాడు అనుకోండి, ఒక లేకపోతే ఒక హనుమంతుడు, వాళ్ళు ఎటువంటి జీవితాన్ని గడిపారు, వాళ్ళు ఏ విధంగా బతికారు, ఒక అర్జునుడు ఏ విధంగా జీవించాడు, తను అనుకున్న మాటకి, తను ఇచ్చిన మాటకి ఎలా కట్టుబడ్డాడు, ఒక హరిశ్చంద్రుడు ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలు పడ్డాడు, అది జీవితం. అటువంటి జీవితాన్ని మనం నిర్మించుకోవాలి. మనం ఈ భూమి మీద జీవించామంటే మన కథని నాలుగు కాలాల పాటు చెప్పుకోవాలి. అటువంటి జీవితం మనం గడపాలి. అటువంటి జీవితాన్ని మనం చదివే చదువు మనకి నిర్మించాలి. మ్యాన్ మేకింగ్, మ్యాన్ మేకింగ్ అంటే మనిషిలాగా బతకాలి. vivekananda స్వామి మాటి మాటికి చెప్పేవాళ్ళు తత్కురు పౌరుషం అని చెప్పేవాళ్ళు. తత్కురు పౌరుషం అంటే ఏంటి? నీలో ఉన్న పురుషత్వాన్ని బయటికి తీసుకురా, పురుషకారం అనేవాళ్ళు ఆయన. నీలో ఉన్న పౌరుషత్వాన్ని బయటికి తీసుకురా. పౌరుషత్వం అంటే ఏంటంటే, ఏదో పౌరుషత్వం అంటే అలగడం కాదు. పౌరుషత్వం అంటే ఏంటంటే మనలో ఉన్న శక్తిని చూపించడం. ఒక మనిషి కింద ఉన్నవాడు తనలో ఉన్న శక్తిని చూపించడం. భగవద్గీతలో కృష్ణుడు ఒక మాట అంటాడు అర్జునుడితో, కుతస్వాకష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరం అర్జున అంటాడు. ఇటువంటి కష్టమైన కాలంలో నీకు ఇటువంటి దౌర్బల్యం ఎట్లా వచ్చింది, ఇంత నీరసం ఎట్లా వచ్చింది నీకు, యుద్ధం వదిలి పారిపోతానంటున్నావే ఇది ఎటువంటి గుణం అంటే అనార్యం. నీ పూర్వీకులందరూ ఆర్యులు. అటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా ఇలా యుద్ధం నుంచి పారిపోలేదు. వాళ్ళు చావో రేవో, బతికితే బతుకుతా, చస్తే చస్తా అని చెప్పి యుద్ధం చేశారు. ఆ విధంగా నువ్వు ఉండాలి. అస్వర్గ్యం, ఇది నీకు మంచితనాన్ని ఇవ్వదు, నీకు ఇహంలో కానీ పరంలో కానీ నీకు మంచి స్థితిని ఇవ్వదు. అందుకని నువ్వేం చేయాలి? యుద్ధం చేయాలి అని చెప్పాడు. అది మ్యాన్ మేకింగ్. ఆ విధమైన మనిషి మనకి కావాలి, ధైర్యవంతుడు కావాలి. మన పూర్వీకులు ఎలాగైతే ధైర్యవంతులో మనం కూడా అటువంటి ధైర్యవంతులం కావాలి. Character making, assimilation of ideas. మన శీలాన్ని నిర్మించాలి. శీలం అంటే ఏంటి? నేను ఒక పని చేస్తాను అని చెప్తే అది చేస్తాను, నేను ఒక పని చెయ్యను అని చెప్తే ఆ పని చెయ్యను. మంచి పని చేయాల్సిన పని నేను చేస్తాను, ధర్మాన్ని నేను చేస్తాను. ఏ పని అయితే చేయకూడదు, ఏదైతే అధర్మమో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నేను చేయను. అధర్మాన్ని అధర్మం అని చెప్పి చెప్పే ధైర్యం నాకుంటుంది. అది క్యారెక్టర్. అటువంటి క్యారెక్టర్ కావాలి. vivekananda స్వామి ఏం చెప్తున్నారంటే మనకి, we must have life building, man making, character making, assimilation of ideas. అటువంటి శీలాన్ని, అటువంటి ధైర్యాన్ని, అటువంటి పౌరుషత్వాన్ని ఇచ్చే భావాల్ని మనం ఆకళింపు చేసుకోవాలి. మీరు గనక అటువంటి భావాల్ని, అటువంటి ఆలోచనల్ని, ఐదు ఆలోచనలను నేర్చుకుంటే చాలు. ఆ ఐదు ఆలోచనల్ని మీ జీవితం కింద మలుచుకుంటే జీవితం అంతా ఇంకా ఐదు ఆలోచనలే అంతే, వాటి గురించే పనిచేస్తాం మనం. అది చేస్తే మీరు ఒక మొత్తం లైబ్రరీ మొత్తాన్ని బట్టి పట్టిన వాడికంటే మీరు మెరుగు అని vivekananda స్వామి చెప్తున్నారు. రకరకాల విషయాలన్నీ కంఠంలో పెట్టుకుని చెప్పేవాడు ఒకడు ఉండొచ్చు కాక, అయితే వాడికి ఎటువంటి శీలం ఉండదు. అటువంటి వాడికి విద్య ఉన్నా లేనట్టే లెక్క. మనం అటువంటి దాన్ని విద్య అనుకుంటున్నాం, అది విద్య కాదు. అది కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది ఏంటంటే శీలం, ధైర్యం, పౌరుషత్వం, అవి మనకు కావాలి. అవి మనకి ఇచ్చేదే నిజమైన విద్య. vivekananda స్వామి చెప్పిన ఇంకో కొటేషన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.